హలో, నమస్తే, welcome back to our channel English with Supriya. నేను మీ సుప్రియానండి. First of all I would like to thank each and every one from the bottom of my heart అండి. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకోవాలనుకుంటున్నాను ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో. ఇప్పటివరకు ఆరు వందల పదిహేడు మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. ఫస్ట్ నేను నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. నేను అందరికీ చెప్పలేను కాబట్టి వీడియోనే మీ అందరికీ రీచ్ అవుతుంది కాబట్టి ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే నేను ఈ వీడియోలో లాగ్ లేకుండా నేను కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ని మీరు చేయొద్దు. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే క్రియేట్ చేసుకుంటున్నారో వారికి నేను చెప్పాలి అనుకున్నాను, నేను నేను ఫాలో అవుతున్నటువంటి కొన్ని టిప్స్ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వీడియోని బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, తప్పకుండా ఇన్ఫర్మేటివ్ అయితే ఉంటుంది. సో ఏంటి అంటే, ఫస్ట్ నేను చేస్తున్నటువంటి మిస్టేక్స్, ఫస్ట్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత టూ టైమ్స్ నేను ఛానల్ చేంజ్ చేయడం జరిగిందనమాట. అలా మనము చేంజ్ చేయకూడదు. ఎందుకంటే ఫస్ట్ నేను క్రియేట్ చేసిన ఛానల్ పేరు సుప్రియ వ్లాగ్స్ అనమాట. అది క్రియేట్ చేసినప్పుడు అన్నీ పెట్టేదాన్ని. అంటే వ్లాగ్స్ వచ్చినప్పుడు అన్నీ పెట్టొచ్చు, కానీ వ్లాగ్స్ అనేవి ఎక్కువ వ్లాగింగ్కి సంబంధించినటువంటిది. అంటే మన డైలీ రొటీన్ ఏంటి, మన లైఫ్ స్టైల్ ఏంటి, ఇవి కూడా పెడుతూ ఉండాలి. ఇలాంటివి పెట్టడం నాకు కొంచెం నాకు అంటే నేను క్రియేట్ చేసే కంటెంట్లో అది ఉండకూడదని అనుకున్నాను అనమాట. అంటే నా పర్సనల్ లైఫ్, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేస్తాము, మన పిల్లలు, మన హస్బెండ్ ఏం చేస్తారు, అంత క్రియేటివిటీగా చేసే అంత టాలెంట్ నాకు లేదు. సో వ్లాగ్స్ అని పెట్టాను, కానీ ఇవి చేయడం నాకు కష్టం అనిపించింది. అయితే కుకింగ్ వీడియోస్ అయితే పెట్టడం మనకి ఈజీనే, వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఎడిటింగ్ చేయటం అదంతా బాగానే ఉంది. అయితే మధ్యలో నాకు నా ఏమనిపించిందంటే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వీడియోస్ చేయాలి అని నేను డిసైడ్ అయ్యాను అనమాట. నాకు ఇంగ్లీష్ నేర్చుకోవడం అంటే ఇప్పటికీ చాలా ఇష్టమే. అంటే నాకు అంత పర్ఫెక్ట్గా రాదు, నేను ఇంకా ఫ్లూయెంట్గా మాట్లాడాలి అని నాకు ఒక చిన్న కోరిక అనమాట. అంటే అమెరికన్ యాక్సెంట్ అంత ఇంగ్లీష్ కాదు, మన ఇండియా లెవెల్లోనే మనకి మన పరిధిలో నేను చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి ఇంగ్లీష్లో అప్పుడు నేనైతే చాలా ల్యాక్ అయ్యాను. చిన్నప్పుడు నాకు ఇంగ్లీష్ మాట్లాడటం అంత వచ్చేది కాదు. నిజం చెప్పాలి అంటే ఎవరైనా బాగా మాట్లాడుతున్నప్పుడు ఇలా మాట్లాడాలి అని మనకు ఒక కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక అయితే నాకు మిగిలిపోయింది. సో ఇప్పుడు నేను ధైర్యం చేసి నాకు వచ్చినటువంటి నాలుగు ముక్కలు ఇంగ్లీష్ మాటలు మీతో నేను ఈ వీడియోస్ ద్వారా పంచుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. అది వచ్చినప్పుడు నేను ఇంగ్లీష్ విత్ సుప్రియ అనే ఛానల్ క్రియేట్ చేయక ముందు, అంటే అదే ఛానల్లోనే పెడుతున్నాను, సుప్రియ వ్లాగ్స్లో పెట్టినటువంటి వీడియోస్ నేను కొన్ని డిలీట్ చేసేసాను. ఎందుకంటే నా ఛానల్ ఇవి మాత్రమే ఉండాలి అని చెప్పి నా మైండ్ని నేను చేంజ్ చేసుకుని నా ఛానల్ కూడా చేంజ్ చేయడం జరిగింది. అది చేంజ్ చేసిన తర్వాత వీడియోస్ అయితే బాగానే రీచ్ అవుతున్నాయి. ఎందుకంటే ఇంకొక మిస్టేక్ నేను చేశాను ఏంటి అంటే, షార్ట్ వీడియోస్ అసలు నేను పోస్ట్ చేయలేదండి ఇంగ్లీష్కి సంబంధించింది. సో ఈ మధ్య నేను ఈ మధ్య కాలంలో షార్ట్ వీడియోస్ కూడా చేస్తున్నాను.
అవి చేయటం బట్టి వ్యూస్ అయితే పెరుగుతాయి మనకి, అదొక బెనిఫిట్ ఉంటుంది. అయితే ఇందులో short post short videos post చేయడం బట్టి కొన్ని డిసడ్వాంటేజెస్ ఏముంటాయి అంటే వాచ్ అవర్స్ అయితే యాడ్ అవ్వవు మనకి ఛానల్లో అనమాట. వాచ్ అవర్స్ మాత్రం ఇందులో కలవు కల కలిసేటటువంటి అవకాశం అయితే ఉండదు. లాంగ్ వీడియోస్కి ఏంటి అంటే for example ten minutes video కనుక చేస్తే మీరు టూ మినిట్స్ అనేది కనీసం అట్లీస్ట్ మొత్తం చాలామంది అయితే వీడియో ఇలా జస్ట్ ఓపెన్ చేసి ఏదో లైక్ కొట్టేసి మనకు తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి లైక్ కొట్టేసి మళ్ళీ వీడియో బ్యాక్కి వెళ్ళిపోతారు. అయితే సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళు వీడియోస్ చూసేటట్టు మన వ్యూస్ కౌంట్ అనేవి యాడ్ అవ్వాలి, అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా పెరగాలి అంటే మనం ఫాలో అవ్వాల్సినటువంటి మంచి టిప్ ఏంటి అంటే టెన్ మినిట్స్ వీడియో కనుక చేస్తే అట్లీస్ట్ టూ మినిట్స్ అనే వీడియో చూస్తారు. చూసినప్పుడు సబ్ మనకి ఆ వీడియో లైక్ అయినప్పుడు యూట్యూబ్ వాడు ఇంకొంతమందికి రికమెండ్ చేస్తాడనమాట. ఆ టూ మినిట్స్ వీడియో చూసినా సరే మనకి వాచ్ అవర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓకే, సో ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వండి. అంటే వీడియో లెంత్ అనేది కొంచెం పెద్దగానే ఉండాలన్నమాట, కానీ అది ల్యాగ్ లేకుండా మనం సెట్ చేసుకోవాలి. ఎక్కువ సోదంతా మాట్లాడకుండా మనకి మంచి విషయాలు వాళ్ళు నేర్చుకోగలిగినటువంటి విషయాలు మాత్రమే మనం పంచుకోవాలి. అంటే అలా అని చెప్పి టెన్ మినిట్స్ వీడియో పెట్టినా బోర్ కొట్టే విధానంలో మనం పెట్టకూడదండి. అట్లీస్ట్ మీరు three minutes one to three minute video పెట్టినా, one to five minute video పెట్టినా సరే మనం పెట్టే వీడియో ఆడియన్స్కి ఎంగేజబుల్గా ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి ఛానల్ అనేది గ్రో ఉంటుంది. First mistake channel name change చేయడము. సెకండ్ మిస్టేక్ ఏంటి అంటే మధ్యలో వీడియోస్ పోస్ట్ చేయడం ఆపేయడం. నేను అది ఆపేసాను. ఎందుకంటే స్టార్టింగ్ నేను ఛానల్ క్రియేట్ చేసినప్పుడు ఏదో జస్ట్ టైం పాస్ కోసమో ఏదో ఎలా ఉంటుంది అసలు చూస్తారా లేదా అనే ఒక డైనమాతో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఆ టైంలో అంత రీచ్ లేదనమాట. అయితే అది నేను చేసినటువంటి మధ్యలో ఆపేస్తాను అని చెప్పాను కదా, అది సెకండ్ మిస్టేక్ నేను చేశాను. సో వీడియోస్ ఎప్పుడైతే ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో వీడియోస్ అనేవి ఆపకూడదు, కంటిన్యూస్గా పెడుతూనే పోస్ట్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే లాస్ట్ నాకు త్రీ మంత్స్ బ్యాక్ మా బాబుకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందనమాట. April May sorry March April May ఈ త్రీ మంత్స్ కూడా నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. తర్వాత నేను స్లో స్లోగా మళ్ళీ ఒక్కొక్క వీడియో పోస్ట్ చేయడం జరిగింది. అదేనండి, మంత్లీ ఒకసారో లేకపోతే టూ మంత్స్కి ఒకసారో అలా పెట్టకూడదంట. నేను తెలుసుకున్న విషయం అదే. ఇప్పుడు ఈ మంత్లో లేదు వారానికి ట్వైస్, వారానికి థ్రైస్ అలాగా పెడుతూ రెగ్యులర్గా మనం వీడియోస్ పోస్ట్ చేయలేకపోయినా ఆ వారంలో కనీసం మూడు నాలుగు వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటే కనుక మనకి డెఫినెట్గా డెఫినెట్లీ ఛానల్ అనేది గ్రోత్ ఉంటుందన్నమాట. నేను చేసిన రెండు మిస్టేక్స్ మీకు చెప్పాను కదా. అలాగే మూడో మిస్టేక్ ఏంటి అంటే థంబ్నెయిల్ అనేది చాలా బాగుండాలి. అలాగే థంబ్నెయిల్కి మనం పెట్టే మ్యాటర్కి రిలేటబుల్గానే ఉండాలి. థంబ్నెయిల్ ఒకటి మ్యాటర్ ఒకటి పెట్టకూడదండి. అయితే నేనైతే ఆ మిస్టేక్ చేయలేదు. ఇది ఇది మాత్రం కామన్గా చేయకూడనటువంటి మిస్టేక్ అనమాట నేను చెప్పబోయేది. అయితే ఇది థంబ్నెయిల్ మనము ఫర్ ఎగ్జాంపుల్ డైలీ సెంటెన్సెస్ అని పెట్టి వొకాబులరీ పెట్టడము, లేకపోతే ఇంకా వేరే ఏదైనా, లేదా కుకింగ్ ఛానల్కి సంబంధించింది అనుకోండి, కుకింగ్ ఛానల్ పెట్టి ఇంకొక thumbnail క్రియేట్ చేయడము, అలాగా అంటే నాన్ రిలేటబుల్గా పెట్టకూడదు. మనం చెప్పే టాపిక్కి సంబంధించినటువంటి రిలేటబుల్ thumbnail పెట్టాలి. అలాగే ట్యాగ్స్ బాగుండాలి. నేను ఇప్పటివరకు అయితే ట్యాగ్స్ అయితే యూజ్ చేయలేదు, కానీ నేను తెలుసుకున్న విషయాలు ఏంటి అంటే ట్యాగ్స్ ఉండాలి, thumbnail బాగుండాలి, డిస్క్రిప్షన్ బాగుండాలి, మనం పెట్టే టైటిల్ బాగుండాలి. ఈ ఫోర్ అండ్ ఫైవ్ పాయింట్స్ మనం తెలుసుకుంటే కనుక డెఫినెట్లీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. మనం పెట్టేటటువంటి వీడియో క్లారిటీ కూడా చాలా బాగుండాలని తెలుసుకున్నానండి. అయితే ఈ వీడియో క్లారిటీ అనేది మనము ఆడియో టెక్స్టింగ్ చేస్తాం కదా, టెక్స్ట్ వీడియోస్ ఉంటాయి కదా, వాటికైతే వీడియో ఆటోమేటిక్గా క్లియర్గానే ఉంటుంది. ఇప్పుడు మనం చేసేటటువంటి I mean face videos కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ వీడియోస్ కానివ్వండి, కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఇలాంటి వాటికైతే డెఫినెట్లీ హెచ్డి క్వాలిటీ అయితే మెయింటైన్ చేయాలి అనమాట. అది మనం యూజ్ చేసేటటువంటి మొబైల్ని బట్టి ఉంటుంది కదా. ఇప్పుడు అందరూ ఫైవ్ జీ మొబైల్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం యూజ్ చేసేటటువంటి ఎడిటింగ్ యాప్స్ కూడా చూసుకోవాలండి. thumbnail maker apps కూడా మనం మంచివి సెలెక్ట్ చేసుకోవాలి. నేను యూజ్ చేసేటటువంటి ఎడిటింగ్ యాప్ ఏంటంటే InShot యాప్ యూజ్ చేస్తున్నాను. అలాగే thumbnail మేకర్లో మనకి different different templates, free templates ఉంటాయి. ఆ టెంప్లెట్ యూజ్ చేసి మనము thumbnails create చేసుకోవచ్చు అనమాట. అలాగే నేను చెప్పాలి అనుకున్నటువంటి ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మనం చేసే పనిని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఫస్ట్ మన పనిని మనమే రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. ఎవరో ఎవరు ఎవరో నిన్ను పుష్ చేయరు అనమాట. సో నేను ఎవరి హెల్ప్ తీసుకోకుండా, అంటే ఎవరైనా సరే ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ ఓన్ కంటెంట్తో ఎవరైతే ముందుకొచ్చారో ఈ రోజున వాళ్ళందరూ కూడా ఒక మంచి స్టేజ్లో అయితే ఉన్నారు. అది యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది అలా హెల్ప్ఫుల్ అయింది చాలామందికి. అంటే మనం చేసే వీడియోస్ ఆక్వర్డ్గా ఉండకూడదండి. అలాగే మనం చేసే వీడియోస్లో కాంటెంట్ అనేది బాగుండాలి. కనీసం ఒకళ్ళిద్దరికి యూజ్ అయినా చాలన్నమాట. నేనైతే అదే ఇంటెన్షన్తో యూట్యూబ్ని నేను రన్ చేస్తున్నాను. సో నేనైతే ఆపకూడదని డిసైడ్ అయ్యాను. నేను పెట్టేటటువంటి ఇంగ్లీష్ స్పీకింగ్ వీడియోస్ ఏదైతే ఉన్నదో మీకు షేర్ చేయడం బట్టి నేను నేర్చుకుంటున్నాను. అలాగే ఒకరికి ఇద్దరికి అయినా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఆశపడుతున్నాను, అనుకుంటున్నాను కూడా. So hope for the best. Definitely ఈ ఛానల్ అనేది గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో. అయితే నేను చెప్పిన మిస్టేక్స్ ఏమైతే ఉన్నాయో అవైతే మీరు చేయొద్దు. యూట్యూబ్ ఛానల్ కొత్తగా క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఒక డెడికేషన్తోనే ఫస్ట్ మీరు కాంటెంట్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ఏమైతే నేను వీడియోస్ చేయాలనుకుంటున్నానో ఒక బుక్ పెట్టుకోండి, ఒక బుక్ పెట్టుకోండి, ఒక పెన్ పెట్టుకోండి, పెన్తో ప్రతిరోజు నోట్ చేసుకోండి. అలాగే ఎన్ని మినిట్స్ వీడియో మీరు పోస్ట్ చేయాలనుకుంటున్నారు, ఎంతవరకు వీడియోని మీరు ఎడిట్ చేయాలనుకుంటున్నారు, అక్కడ టైమింగ్ మినిట్ కూడా మీరు అక్కడ పెట్టుకోండి. డిస్క్రిప్షన్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, టైటిల్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, ట్యాగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఈ వీడియో పోస్ట్ అయిపోయిన తర్వాత ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చాయి అవి కూడా మీరు నోట్ చేసుకోండి. నేనైతే రెగ్యులర్గా నేను ఈ మధ్య అదే చేస్తున్నాను. ఏ వీడియోకి ఎన్ని పోస్టులు వచ్చాయి, I mean A video post చేస్తే ఎన్ని లైక్స్ వచ్చాయి, ఏ వీడియోకి ఎంత రీచ్ ఉంది అనేది. ఇవన్నీ మనకి తెలియాలంటే ఒక మంచి యాప్ ఏదైతే ఉంది వైటీ స్టూడియో అనమాట. మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం పెట్టే వీడియో వైటీ స్టూడియో యాప్లో మనకి క్లియర్ కట్గా చూపిస్తాడు. ఇంప్రెషన్స్ ఎలా ఉన్నాయి, క్లిక్ త్రూ రేట్ ఎలా ఉంది, ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమంది ఎంగేజ్ అయ్యారు, ఓకే, అలాగే ఎంతమంది వ్యూ చేశారు, ఎంతమంది swipe away, swipe away, views kept for watching అని ఆ రెండు మనకి కంపేర్ చేసి లైన్స్లో చూపిస్తాడు. అదేంటంటే దాని యొక్క పర్సంటేజ్ని బట్టి ఎంతమంది మన వీడియోస్ చూడడానికి ఇష్టపడుతున్నారు. నిజం చెప్పాలంటే సబ్స్క్రైబ్ చేయి చేసిన వాళ్ళకంటే చేయని వాళ్ళ యొక్క వీడియో వ్యూస్ అనేవి నాకు బాగా వస్తున్నాయి. అది నాకు వైటీ స్టూడియో యాప్లో తెలుస్తుంది. అందుకే నేను పర్టికులర్గా వాళ్ళ కోసమే నేను ఈ వీడియో పెట్టాలని అనుకున్నాను అనమాట. అందుకే నేను చాలా thanks చెప్తున్నానండి. అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీలాంటి వాళ్ళ వల్ల మాలాంటి కొత్త క్రియేటర్స్ ముందుకు వస్తారు. ముందుకి నడిపించేటటువంటి ఒక మంచి పని మీరు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే మాకు కూడా ఒక మంచి పాజిటివ్ మోటివేషన్ లాగా మాకు యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అవుతే యూట్యూబ్ ఛానల్ డెఫినెట్లీ మీరు క్లిక్ అవుతారండి. అయితే నేను ఫస్ట్ జీరో సబ్స్క్రైబర్స్ నుంచి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వరకు వచ్చాను. ఆ తర్వాత మన ఛానల్ నాకంత సీన్ లేదులే, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అంటే మినిమం మానిటైజేషన్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలన్నమాట. మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కొట్టేసాం, కానీ వాచ్ అవర్స్ రావడం అనేది అంత మ్యాటర్ కాదు. ఎందుకంటే వీడియోస్ చూడడానికి ఓపిక లేదు జనాలకి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత టైం లేదు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ వీడియోస్, కామెడీ వీడియోస్ ఇలాంటివి చూస్తారు కాబట్టి మనలాంటి చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళు వీడియోస్ చూడడానికి చాలామంది ఇష్టపడరు. సో నేను పర్టికులర్గా నేను చెప్పాలనుకున్న విషయం అదొకటే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నారో డెఫినెట్లీ అది మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి, వాళ్ళని యాక్సెప్ట్ చేయండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. మన చేతిలో అవి డబ్బులతో చేసే పని కాదు. వాళ్ళకి మన వాళ్ళేం మనల్ని డబ్బులు అడగట్లేదు కదా. జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగా నేను నేనైతే ఈ మధ్యకాలం నేను చేస్తున్నాను. ఎందుకంటే కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళు అక్కడ సబ్స్క్రైబర్స్ ఉంటారు, కొంతమందికి సెవెన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ వాళ్ళు, నేనైతే డెఫినెట్లీ వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పాపం వాళ్ళు నాలాగా కొత్తగా క్రియేట్ చేశారు యూట్యూబ్ ఛానల్, వాళ్ళకి డెఫినెట్లీ నా హెల్ప్ అవసరం అవుతుంది. వాళ్ళకి నేను సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఒక మంచి థాట్ తోటి వాళ్ళకైతే నేను డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేస్తున్నాను. వాళ్ళకి కామెంట్ కూడా పెడుతున్నాను అనమాట. ఆల్ the best కూడా చెప్పడం జరుగుతుంది. సో అలాగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళకి డెఫినెట్లీ మీరు హెల్ప్ అవ్వండి, వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాళ్ళు ఏమైతే వీడియో పెడుతున్నారో మీరు ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ ఎవరు ఏ వీడియో చేయరండి. సో ఆ ఫైవ్ మినిట్ వీడియో కూడా మీరు జస్ట్ ఓపిక్గా చూడండి. ఫైవ్ మినిట్స్ కూడా ఎవరు పెట్టరు, just three four minutes video మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ నాలుగు నిమిషాల్లో ఏం పోతుంది, ఏదైతే మీకు మంచిగా ఉంది అనిపించిందో ఆ వీడియో డెఫినెట్లీ చూడండి. లేదు ఒకవేళ మీకు చూడటం ఇష్టం లేకపోతే వాల్యూమ్ మొత్తం తగ్గించేసి వీడియో ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఒకవేళ ఉపయోగం లేదు, నాకు యూజ్ ఏముందిలే అనుకుంటే మీ పక్క వాళ్ళకి పోస్ట్ చేయండి, మేబీ వాళ్ళకి యూజ్ అవుతుందేమో కదా. సో ఆ విధంగా కూడా మీరు డెఫినెట్ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
సో ఇదండి నేను ఈరోజు చెప్పాలనుకున్న విషయాలు. నేను చేసిన మిస్టేక్స్ని మీరు చేయొద్దు. యూట్యూబ్ ఛానల్లో గ్రో అవ్వాలంటే thumbnail బాగుండాలి, టైటిల్ బాగుండాలి, video clarity H D quality maintain చేయాలి, thousand eighty H D quality maintain చేయాలి. అలాగే ఆడియో బాగుండాలి, వాయిస్ నచ్చాలి. నాకు తెలియదు ఎంతమందికి నా వాయిస్ నచ్చుతుందో నాకు తెలియదు, కానీ ఎందుకంటే నాది కొంచెం base I mean broad voice, అంత అంతే అంటే అంత మంచిగా అయితే ఏముండదు. కానీ నేను చెప్పేటటువంటి ఏదైతే ఇంగ్లీష్ వీడియోస్ ఉన్నాయో అది కాన్ఫిడెంట్తో చెప్పాలి అని, నేను చెప్పే మాటలు నలుగురికి నచ్చాలి అనే రీతిలోనే నేనైతే ట్రై చేస్తున్నాను. అలాగే వాయిస్ ఓవర్ బాగుండాలి, వాయిస్ క్లారిటీ ఉండాలి, ప్రొనౌన్సియేషన్ బాగుండాలి, అలాగే మనం పెట్టే వీడియోస్ బాగుండాలి, డైరెక్షన్స్, ఇవన్నీ చూసుకుంటే డెఫినెట్లీ మనం యూట్యూబ్ ఛానల్లో క్లిక్ అవుతామన్నమాట. కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే మిస్టేక్స్ కూడా చేయొద్దు. రిపీటెడ్గా ఛానల్ నేమ్ క్రియేట్ చేయడము, I mean channel name అస్తమాట చేంజ్ చేయడము, ఆ తర్వాత మళ్ళీ మధ్యలో వీడియోస్ ఆపేయడం అలా చేయొద్దండి. మీరు అలా కంటిన్యూస్గా పోస్ట్ చేస్తూనే ఉండడం, మనకు కుదిరినప్పుడల్లా పోస్ట్ చేయండి. డెఫినెట్లీ ఏదో ఒక రోజు మనమైతే సక్సెస్ఫుల్ అవుతాము. అండ్ మోర్ ఓవర్ సక్సెస్ఫుల్ అయ్యేదానికంటే ముందు సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనైతే అదే నమ్ముతున్నాను. ప్రజెంటే సాటిస్ఫాక్షన్లో అయితే ఉన్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్లో రీసెంట్గా చాలా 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 విషయాలు తెలుసుకోవడం జరిగిందనమాట. అలాగే నేను కొంతమంది టెక్ ఛానల్స్ని ఫాలో అవుతూ ఉంటానండి. వాళ్ళు ఎవరంటే మాధురి గారు, మాధురి టెక్ వరల్డ్ అని మేడం, ఒక మేడం కూర్చుని చెప్తారనమాట. ఆవిడ వీడియోస్ చాలా బాగుంటాయి. టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వడం బట్టి ఏంటంటే మనకి మనం చేసే వీడియోస్కి కొన్ని కొన్ని టిప్స్ అనేవి హెల్ప్ఫుల్ అవుతాయండి. మనం ఏంటి వీడియో ఎంత బాగా చేయండి, ఎంత బాగా ఎడిట్ చేసినా కానీ కొన్ని కొన్ని వీడియోస్ అసలు రీచే ఉండదు. కొన్ని అయితే మనకు అనుకోకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటాయి. అసలు ఇదేంటి ఇందులో ఏముందబ్బా అన్నట్టుగా అనిపిస్తాయి అనమాట. అంటే మనం చెప్పలేము, ఆడియన్స్ యొక్క మైండ్ సెట్ ఆ టైంలో ఎలా ఉంటుందో తెలీదు. గబుక్కున ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వీడియో నేను చూస్తాను అనుకోండి, నేను అది లైక్ చేస్తాను. నేను లైక్ చేయడం బట్టి ఇంకొంతమంది ఇంకొక టెన్ మెంబర్స్కి యూట్యూబ్ వాడు రికమెండ్ చేస్తాడు. అలాగే వాళ్ళకి అది నచ్చింది అనుకోండి, అట్లా అలా స్క్రోల్ అయిపోతూ ఉంటుంది. మన లక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. లక్ ఎంతవరకు పనిచేస్తుందో నాకు తెలియదు, కానీ అలాంటి ఒక్క వీడియో కోసము మన మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే ఒకే ఒక్క వీడియో కానీ టూ వీడియోస్ కానీ చాలండి. అలాంటి రోజు రావాలని కొత్త యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. సో ఇలా కనుక నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయితే యూట్యూబ్లో తప్పకుండా గ్రోత్ ఉంటుంది. సో బెస్ట్ ఆఫ్ లక్ అండి. Go ahead. Thank you so much for watching my video. Bye bye, take care.